Hi అందరికీ, నేను మీ Shyamprasanna. Welcome back to my channel. నేను మీ ఈరోజు టాపిక్ వచ్చేసి డైపర్స్ అండి. ఫస్ట్ అయితే నేను మా బాబుకు వాడే డైపర్స్ ఏంటిదో మీకు చూపిస్తా. అంటే మా పాపకు కూడా నేను అదే వాడాను. అదేంటిదో మీకు ఫస్ట్ చూపిస్తా. చూపించాక ఆ టాపిక్ ఏంటిదో చెప్తా. ఎందుకంటే ఫస్టే చెప్తే మీకు అర్థం కాదు, చూపిస్తే చెప్తే అర్థమవుతుంది. నేనండి నేను వాడేది మామ్స్ పోకో ప్యాంట్స్, ఇవే వాడతా. దీని గురించి టాపిక్ అన్నా కదా, ఏంటిదంటే నాకు ఫస్ట్ వేసాక ఏది పడుతుందో అదే కంటిన్యూ చేయండి. లేకపోతే మధ్యలో డీమార్ట్కి వెళ్ళినప్పుడు తక్కువ రేటు ఉన్నదని మనం డైపర్స్ పట్టుకొని వస్తే పిల్లలకు ర్యాషెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ర్యాషెస్ వచ్చినాయి అనుకో, డైపర్స్ వేసినా కానీ కొన్నా అంత పెద్ద కవర్ కొన్నా కానీ యూజ్ ఉండదు. పిల్లలకి ఏది పడుతుందో అదే తెచ్చి వాడండి ప్లీజ్. ఎందుకంటే వాళ్ళది చాలా స్కిన్ అంటారు కదా అది, అందుకనే వాళ్ళకు మీకు అంత డౌట్ ఉంటే డాక్టర్ రికమెండ్ చేసిన డైపర్స్ వాడండి. ఈ జనరేషన్లో గోచీలు క్లాతులు అని ఎవరు కడతలేరు, చాలామంది డైపర్సే వేస్తున్నారు. దీనివల్ల పంగలు వాచుకపోవడం అని, కాలు వంకర అవ్వడం అని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా అని మీకు డౌట్ రావచ్చు. నేను మా డాక్టర్ని అడిగాను, ఏది మా మోక్ష పాప అప్పుడు, ఎందుకంటే దానికి కొంచెం నడుస్తుంటే పంగకాలు వేసి నడిచేది చిన్నప్పుడు. అందరు డైపర్స్ వల్లనే డైపర్స్ వల్లనే అంటే భయం వేసి వెళ్ళి అడిగా. అడిగితే తను చెప్పింది ఏంటంటే దానివల్ల ఏం కాదంట, కాకపోతే ఇది టూ అవర్స్కి ఒకసారి ప్యాడ్ చేంజ్ చేయాలి. ప్యాడ్ చేంజ్ చేయకపోతే మాత్రం ర్యాషెస్ వచ్చే అవకాశం ఉంటుంది, మీరు రెగ్యులర్గా తెచ్చే డైపర్స్ అయినా సరే. అందుకే ఆ భయాన్ని మీరు పక్కన పడేయచ్చు, మంచిగా వాడుకోవచ్చు. ఎన్ని రోజులు వాడవచ్చు కూడా మీకు తెలియాలంటే, పిల్లలు అంబాడే టైంకి లేకపోతే పాకే టైంకి కొంచెం హార్డ్గా ఉంటుంది, వాళ్ళకు పాకరాదు, బరువు అయిపోతాయి కదా, యూరిన్ పోయంగానే కొంచెం ఉబ్బుతుంది, వాళ్ళు బోర్ల పడలేరు, పాకలేరు. ఆ టైంలో ఏం చేయాలంటే అప్పుడప్పుడు వేయకండి, నైట్ పడుకునేటప్పుడు వేయండి. మార్నింగ్ పిల్లలు ఆడుకునేటప్పుడు అస్సలు వేయకండి. వేస్తే కూడా యూజ్ ఉంటుంది. అంటే కొంచెం హెల్తీగా ఉన్న బేబీస్, బలంగా ఉన్న బేబీస్ అయితే బోర్ల పడతారు, పాకుతారు. కానీ కొంతమంది పిల్లలు అట్లా చేయలేరు, లేట్గా పాకుతారు. మా మోక్ష లేట్గా పాకింది, అందుకనే మా చిన్నోనికి మార్నింగ్ అంతా వేస్తలేను, ఓన్లీ నైట్ పడుకునేటప్పుడే వేస్తున్నా. అది కూడా త్రీ అయినా టూ అవర్స్కి ఒకసారి అయినా ప్యాడ్ పక్కా చేంజ్ చేస్తున్నా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే like and share, subscribe. Bye, ఉంటా మళ్ళా.